హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఎలాంటి పిండి నానబెట్టే అవసరం లేకుండా అప్పటికప్పుడే దోశలు టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, ఒక స్పూన్ అటుకులు. అటుకులు మనకి దోశని క్రిస్పీగా చేయడానికి యూజ్ అవుతుంది. 1 నుంచి 1.5 స్పూన్ వరకు గోధుమ పిండి, ఒక స్పూన్ వరకు చక్కెర. చక్కెర ఏంటంటే మనకి దోశలు మంచి కలర్లో, రెడ్డిష్ కలర్లో రావడానికి అనేది మనం ఈ చక్కెరను అయితే యూజ్ చేస్తాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పిండిని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగు యాడ్ చేసుకుంటున్నాము. మనం ఇక్కడ ఫెర్మెంట్ చేయట్లేం కాబట్టి ఈ కర్డ్ అనేది వేసుకుంటే మనకి తొందరగా బైండింగ్ అయ్యి మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మనము ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని లమ్స్ ఏవి లేకుండా పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి పిండిని ఒక 10 మినిట్స్ వరకు అయితే మనము పక్కన పెట్టేసుకుంటే దోశలు వేయడానికి రెడీ అవుతాయి. మనం వేసుకునేటప్పుడు చిటికెడు ఉప్పు వేసేసుకొని మనం మళ్ళీ ఏమైనా వాటర్ కన్సిస్టెన్సీ అవసరం ఉంటే కొద్దిగా యాడ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, 10 మినిట్స్ తర్వాత మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్యాన్ పైన ఆనియన్తో ఒకసారి మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని మనం దోశలు ఇలా వేసేసుకున్న తర్వాత ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే క్రిస్పీగా రావాలి అని అంటే. చూసారు కదా, దీని చుట్టూరా కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా అయిన వాటిని 2 సైడ్స్లో మనం దోశలాగా వేసేసుకుంటే టేస్టీ టేస్టీ దోశలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా దోశలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం మిగతా దోశలను కూడా అన్నీ వేసేసుకొని మనం కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ దోశలు రెడీ అయిపోతాయి. ఇక్కడ నేను చట్నీ రెసిపీ కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇక్కడ లింక్ చేస్తాను. మనము చట్నీ కూడా ప్రీమిక్స్ చేసేసుకొని అప్పటికప్పుడు మనం ఇలా రెడీ చేసేసుకోవచ్చు. రోజు చట్నీ చేయాలంటే కూడా మనకి అంత కుదరదు కదా, ఒకసారి అది కూడా చెక్ చేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ ఫాలో అయిపోండి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.